Welcome to Spectrum IAS Academy. This is Baira Pothuraju, IAS trainer. So this is the class for burning topic, problem of West Asia. And peace process is going on in West Asia. What is the history of West Asia and background of West Asia? The problem of Palestine and what is Hamas? We need to know all these things as a student of competitive examinations and also general, right? ప్రస్తుతం మనకి కరెంట్ అఫైర్స్లో కనిపిస్తున్నటువంటి ప్రాబ్లం పాలస్తీనా సమస్య. ఈ పాలస్తీనాలో ఉన్నటువంటి హమస్ మరియు ఇజ్రాయెల్ మధ్య నిన్న జరిగినటువంటి ఒప్పందాన్ని బేస్ చేసుకొని అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి అని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఎట్టకేలకి చాలా వందల సంవత్సరాల తర్వాత పశ్చిమాసియాలో శాంతి ఒప్పందానికి పునాదులు పడ్డాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తయారు చేసినటువంటి 20 సూత్రాల పథకంతో ప్రస్తుతం ఇజ్రాయెల్ యొక్క సైన్యం ఈ యొక్క గాజా అనేటువంటి పట్టణం నుంచి విడ్రాన్ అవుతూ ఉంది. ఇంకా గతంలో ఏ అయితే అనేక పట్టణాలని ఈ యొక్క పాలస్తీనా ప్రాంతంలో ఆక్యుపై చేశారో వాటి నుండి బయటికి రావటం జరుగుతుంది. What is the history of West Asia? Asia ఖండాన్ని మనం చూసినట్లయితే ఆసియా ఖండంలో పశ్చిమ భాగం అనేది చాలా మనకి క్రూషియల్ అయినటువంటిది. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ పశ్చిమాసియాలో మనకి అన్నీ కూడా ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయి. ఉదాహరణకు తీసుకున్నట్లయితే Iran, Iraq, Jordan, Syria, Lebanon, Kuwait, United Arab Emirates, Qatar, ఇలాంటివన్నీ కూడా మనకి చాలా ఉన్నాయి దేశాలన్నీ కూడా. ఈ దేశాలన్నీ మొత్తం ఇస్లామిక్ కంట్రీస్. మొత్తం దాదాపు చూసుకున్నట్లయితే ఈ ఇస్లామిక్ కంట్రీస్ మధ్యలో మనకి ఒకే ఒక యూదులు, క్రిస్టియన్స్ ఉన్నటువంటి దేశం ఉంది. అది వచ్చేసి ఇజ్రాయిల్. ఇజ్రాయిల్ దానికి చుట్టూ మొత్తం అన్ని కూడా ఇస్లామిక్ కంట్రీస్. అంటే ఇస్లామిక్ కంట్రీస్ యొక్క డామినేషను ఇక్కడ కనబడుతూ ఉంది. దీని యొక్క చరిత్ర మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ ఇజ్రాయిలు పాలస్తీనా ప్రాంతంలో గాజా అనేటువంటి పట్టణం ఉంది. ఈ గాజా పట్టణంలో దాదాపుగా కూడా తూర్పు గాజా మరియు పశ్చిమ గాజా అంటాం. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి భూభాగం ఏమిటి అంటే జెరూసలం. ఈ జెరూసలం అనే ప్రాంతం ఈ యొక్క ఇస్లాంకు సంబంధించిన వాళ్ళకు కూడా పవిత్రమైందని వాళ్ళు భావిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్స్, యూదులు కూడా వాళ్ళకి పవిత్రమైనటువంటి ప్రాంతం అని వాళ్ళు భావిస్తారు. మనకు తెలుసు జీసస్ క్రీస్తు జన్మించినటువంటి ప్రదేశం అని. సో ఆ ప్రాంతం మాదని వీళ్ళు, ఆ ప్రాంతం మాదని చెప్పేసి వీళ్ళ మధ్య కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది. అయితే మొదటి ప్రపంచ యుద్ధానంతరం జర్మనీ విక్టరీ సాధించిన తర్వాత జర్మనీలో ఉన్నటువంటి హిట్లరు తన జాతి మాత్రమే ప్రాబల్యంలో ఉండాలి, నాజీలకు వ్యతిరేకమైనటువంటిది యూదులు, జ్యూస్ అని చెప్పేసి అంటారు. కానీ నాజీజాన్ని కొనసాగించడం కొరకు ప్రపంచంలో ఉన్నటువంటి యూదులందరినీ అంతమొందించండి అనేటువంటి డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని యూదులను చాలామంది చంపడం ప్రారంభించారు అప్పట్లో. అంచేత ఈ యొక్క ఐరోపా ప్రాంతాల్లో, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి యూదులందరూ కూడా చల్లా చెదురై ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయారు. ఎక్కువగా యూదులు మనకి ఎక్కడున్నారు మనం చూసుకున్నాం. మనం ఎక్కడున్నారు అంటే ఇజ్రాయిల్లో ఉన్నారు. ఇజ్రాయిల్లో యూదులు, క్రిస్టియన్స్ ఉన్నారు. పాలస్తీనాలో వచ్చేసి మనకి ముస్లిమ్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా తలా ప్రాంతాలకు వెళ్ళి తలదాచుకున్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. తర్వాత బ్రిటన్ యొక్క విదేశాంగ మంత్రి, అంటే సెకండ్ వరల్డ్ వార్ జరిగిపోయి తర్వాత ఐక్యరాజ్య సమితి ఏర్పడటం, తర్వాత బ్రిటన్ యొక్క విదేశాంగ మంత్రి అప్పట్లో బాల్ఫోర్, ఆయన ఒక డిక్లరేషన్ ఇచ్చాడు. ప్రపంచంలో ఉన్న యూదులందరూ కూడా మళ్ళీ మీ ప్రాంతానికి రండి, మీరందరూ కూడా ఏకం కండి అని ఒక పిలుపు ఇవ్వటం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క ఆ జర్మనీ ప్రాబల్యం తగ్గి బ్రిటన్ ప్రాబల్యం, పశ్చిమ ఐరోపా దేశాల యొక్క ప్రాబల్యం పెరిగిందో ఆటోమేటిక్గా యూదులందరూ కూడా ఒక ప్రాంతానికి చేరారు. అదే వాళ్ళ ప్రాంతం ఏంటంటే that is Israel. మనకు తెలుసు 1948లో, అంటే 45లో ఐక్యరాజ్య సమితి వచ్చింది, 48లో ఇజ్రాయిల్ అనే దేశం ఏర్పడింది. అయితే అక్కడ ఏర్పడినటువంటి దేశం ఏదా అంటే, గుర్తించినటువంటి దేశం ఏదా అంటే పాలస్తీనా. పాలస్తీనా ప్రాంతం అనేది గుర్తించబడలేదు. గుర్తించబడక ఇంకా ఇజ్రాయెల్ని వీళ్ళు ఏర్పాటు చేసుకొని 1967లో అనేక పాలస్తీనా ప్రాంతాలైనటువంటి గాజా, జెరికో అనేటువంటి పట్టణాలని ఆక్యుపై చేశారు. వాటిని ఆక్యుపై చేయడమే కాకుండా ఇక్కడ మీరు పరిశీలించినట్లయితే మనకి ఈజిప్ట్లో ఉన్నటువంటి సినాయి, అంటే నార్త్ ఆఫ్రికాలో ఉన్నటువంటి ఈజిప్ట్లో ఉన్నటువంటి సినాయి ప్రాంతాన్ని ఆక్యుపై చేశారు, సిరియాని ఆక్యుపై చేశారు, లెబనాన్ని ఆక్యుపై చేశారు, గాజాను ఆక్యుపై చేశారు, జెరికో ప్రాంతాన్ని ఆక్యుపై చేశారు. అంటే వీళ్ళ డామినేషన్ పెరిగింది. ఎందుకు పెరిగింది? ఇక్కడ పశ్చిమ ఐరోపా దేశాలు మరియు అమెరికా సంయుక్త రాష్ట్రాల యొక్క సపోర్టు వీళ్ళకి లభించింది కాబట్టి ఆటోమేటిక్గా ముందంజ వేశారు. అయితే మా దేశాన్ని, మా ప్రాంతాన్ని గుర్తించండి అని చెప్పేసి ఇక్కడ కూడా పోరాటం ప్రారంభమైంది పాలస్తీనా ప్రాంతంలో. పాలస్తీనా ప్రాంతంలో ఇక్కడ శాంతియుతంగా ఫైట్ చేసేటువంటి ఒక యోధుడు గుర్తించడం జరిగింది. ఆయన పేరు యాసర్ అరాఫత్. అది మనకి వాళ్ళు యాసర్ అరాఫత్ ఆధ్వర్యంలో PLO 1964, 1964లో PLOని స్థాపించారు, పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్. దీని ద్వారా పోరాటం చేసి ఎప్పటికైనా మన ప్రాంతాన్ని మనం సాధించుకుందాం, మన యొక్క ప్రాంతాలపై వాళ్ళ యొక్క ఆక్యుపేషన్ని తొలగిద్దాం అనేటువంటి భావంతో పోరాటం చేశారు. ఎప్పుడైనా సరే ఏ ప్రాంతంలో అయినా ప్రపంచంలో మీరు గమనించినట్లయితే పోరాటాలు రెండు రకాలుగా ఉంటాయి. శాంతియుతంగా పోరాటం చేసేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అదేవిధంగా విప్లవాత్మకంగా పోరాటం చేసేటువంటి గ్రూప్స్ కూడా ఏర్పడతాయి. ఆబ్జెక్టివ్ ఒకటే, స్వతంత్రాన్ని, గుర్తింపును సాధించడం. అది మన భారత స్వాతంత్ర పోరాటంలో కూడా మనకు జరిగింది. ఇక్కడ కూడా ఏంటంటే ఒక తీవ్రవాద సంస్థ ఏర్పడింది పాలస్తీనాలో. ఆ తీవ్రవాద సంస్థ పేరు ఏంటంటే that is Hamas. Hamas వీళ్ళంటే తుపాకీ ద్వారా, కాల్పుల ద్వారా అంతమొందించి మన ప్రాంతాన్ని మనం చేపడదాం అనేటువంటి లక్ష్యం వీళ్ళది. కానీ యాసర్ అరాఫత్ ఆయన యొక్క గాంధేయ భావంలో ఉద్యమం చేసి గుర్తింపు పొంది పాలస్తీనాకి ఒక రూపకల్పన చేసుకొచ్చాడు. హమస్ కొనసాగుతూనే వస్తుంది. అదేవిధంగా ఇజ్రాయిల్లో కూడా ఇక్కడ మనకి ఖచ్ అనేటువంటి ఒక ఉగ్రవాద సంస్థ అక్కడ ఏర్పడింది. ఈ హమస్ ఖచ్చుల మధ్య ఎప్పుడూ కూడా దాడులు జరుగుతూ ఉంటాయి. వీటిని తర్వాత ఈజిప్టు, సిరియా, లెబనాన్ ఈ ప్రాంతాలను లిబరేట్ చేయాలి అని చెప్పేసి ప్రపంచంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి, అగ్రరాజ్యాలు అప్పుడు కొన్ని ఒప్పందాలు చేయటం జరిగింది. దాన్ని చూసినట్లయితే మనకి 1991లో ఫస్ట్ మనకి మ్యాడ్రిడ్ ఒప్పందం, స్పెయిన్లో ఉన్నటువంటి మ్యాడ్రిడ్లో ఒక ఒప్పందం జరిగింది, శాంతి ఒప్పందం. తర్వాత 1993లో నార్వే యొక్క రాజధాని ఓస్లోలో ఒక ఒప్పందం జరిగింది. అదేవిధంగా 1994లో అమెరికా యొక్క ఆధ్వర్యంలో వాషింగ్టన్లో ఒక ఒప్పందం జరిగింది. తర్వాత 1995లో అప్పుడు ఇజ్రాయెల్ యొక్క ప్రధాని రాబిన్ ఆయన హత్య చేయటం జరిగింది. అది పెద్ద కల్లోలం అయింది. ఆ తర్వాత పేరేజ్ అనేటువంటి ఆయన పిఎం అయ్యాడు. తర్వాత 1996 లీకుడ్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి బెంజమిన్ నెతన్యాహు ప్రధానమంత్రి కావటం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కూడా బెంజమిన్ నెతన్యాహునే ఉన్నాడు. ఎందుకు చెప్పుకోవాలంటే మనం ప్రజెంట్ ఎవరయ్యా అంటే ఇజ్రాయెల్ యొక్క ప్రైమ్ మినిస్టర్ బెంజమిన్ నెతన్యాహు. ఆయన ఆధ్వర్యంలోనే మారణహోమం నిన్నటి వరకు జరిగింది ఖచ్చితంగా చెప్పాలంటే. మరి ఇన్ని శాంతి ఒప్పందాలు జరిగినప్పటికీ, ఐక్యరాజ్య సమితి ప్రయత్నం చేస్తున్నప్పటికీ పశ్చిమాసియా ప్రాంతంలో పాలస్తీనాకి సమస్య పరిష్కారం కాలేదు అని స్పష్టంగా చెప్పవచ్చు.
ఏం చేయాలంటే వీళ్ళ ఇద్దరి మధ్య జాతి వైషమ్యాలు ఉన్నాయి. వీళ్ళు ఒక జాతి, వీళ్ళు ఒక జాతి. మనల్ని అంతమొందించాలని వీళ్ళు చూస్తున్నారు, వీళ్ళని అంతమొందించాలని వీళ్ళు చూస్తున్నారు. కాబట్టి వీళ్ళలో ఆటోమేటిక్ ఏంటంటే ఉద్రేకపరమైనటువంటి ఒక తీవ్రవాదపరమైనటువంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అదే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే 2023 అక్టోబర్ 7న ఒక్కసారిగా హమాస్ ఇజ్రాయెల్ మీద అటాక్స్ చేసి 1200 మందిని చంపివేయటం జరిగింది. చాలామంది ఇజ్రాయేలీలు వాళ్ళని బందీలుగా పట్టుకొని వీళ్ళ యొక్క హమస్ దగ్గర ఉంచడం జరిగింది. తర్వాత ఇజ్రాయెల్ ఇక నిర్ణయం తీసుకొని ఈ సమస్యకి యుద్ధమే పరిష్కారం అని చెప్పేసి 2023 అక్టోబర్ 7 నుండి 2023 అక్టోబర్ 7 నుంచి 2025 మనకి అక్టోబర్ 8 వరకు ఇక్కడ యుద్ధం జరుగుతూనే ఉంది. ఇజ్రాయెలే ముందంజ వేస్తూ ఉంది. హమస్ యొక్క బలం చాలలేదు. ఏం చేద్దంటే ఇజ్రాయెల్కి పశ్చిమ దేశాల యొక్క సపోర్ట్ ఉంది. మరి 2 సంవత్సరాలు కంటిన్యూగా యుద్ధం అంటే అక్కడ చాలా ప్రాణ మాన ధన నష్టం జరిగిపోయింది. ఆ ప్రాంతాలను వదిలిపెట్టేసి చాలామంది వెళ్ళిపోయారు, చాలామంది చనిపోయారు. ఎంతమంది చనిపోయారా అంటే ఈ 2 సంవత్సరాల్లో 67,000 మంది గాజా పట్టణానికి చెందిన వాళ్ళందరూ కూడా చనిపోయారు. అంటే పాలస్తీనా ప్రాంతం వాళ్ళు చనిపోయారు. ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. అక్కడ శాంతియుతమైన జీవనం లేదు, భద్రతా జీవనం లేదు. ఎప్పుడు ఏ క్షిపణి పైపడిద్దో, ఎప్పుడు ఏ బాంబు బయటపడిద్దో, ఎప్పుడు మరణిస్తామో తెలియనటువంటి అనిశ్చిత స్థితిలో అక్కడ ప్రజలు ఉన్నారు. ఈ భయానక యుద్ధ వాతావరణాన్ని ఇంత ఆధునిక యుగంలో ఐక్యరాజ్య సమితి కంట్రోల్ చేయలేకపోయింది, అగ్రదేశాలు కంట్రోల్ చేయలేకపోయింది. అయితే ఇప్పుడు జరిగినటువంటి పరిణామం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు నిర్ణయం తీసుకొని దీనికి ఒక ఎండింగ్ ఇద్దామనే ఉద్దేశంతో 20 సూత్రాల పథకాన్ని తయారు చేసి గాజా పట్టణం నుంచి ఇజ్రాయెల్ సైన్యాలు ఉపసంహరిస్తున్నాయి అని డిక్లేర్ చేయటం జరిగింది. ఉపసంహరిస్తున్నారు. ప్లస్ ఇంకోటి కూడా చెప్పారు. దాంట్లో ఏం చెప్పారంటే హమస్ యొక్క బందీలని ఇజ్రాయెల్ వాళ్ళు విడుదల చేయటం, ఇజ్రాయెల్ యొక్క బందీలని హమస్ వాళ్ళు విడుదల చేయటం, సాధారణ జీవనాన్ని నెలకొల్పాలని చెప్పేసి ప్రయత్నాలు జరిగి ఒక శాంతి ఒప్పందం. అంటే ఇన్ని శాంతి ఒప్పందాల తర్వాత 2025 శాంతి ఒప్పందం అనేది మరి ఫౌండేషన్ పడింది. మరి భవిష్యత్తులో ఇది ఎట్లా ఉంటుందో అంత మనం చూడాలి. వాస్తవంగా పాలస్తీనా పశ్చిమాసియా ప్రాంతానికి శాశ్వతంగా సొల్యూషన్ దొరుకుతుందా దొరకదా అన్న విషయం అనేది మనం ఇక గమనించాల్సిన విషయం ఉంది. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం గాజా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనంద సంతోషాలతో తిరిగి మళ్ళీ వారి ప్రాంతాలకి వాళ్ళు వస్తూ ఉన్నారు.
అది ఒక పర్యాటక ప్రాంతం కూడా, వాస్తవం చెప్పాలంటే ఎకానమీ పరంగా కూడా చాలా గ్రోత్ ఇచ్చేటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతంలో నివసించాలంటే భయపడుతూ వచ్చారు. ఆ పరిస్థితులు మార్చి అక్కడ శాంతిని పెంపొందించే ఉద్దేశంతో ఈ యొక్క అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క చర్యల వల్ల ఈ ఒప్పందం, ఎందుకంటే అగ్రరాజ్యం అమెరికా, అమెరికా చెప్పినట్టు ఇజ్రాయెల్ అనేటువంటి పరిస్థితి ఉంది. బెంజమిన్ నెతన్యాహు ఈ యొక్క అకార్డుకి ఒప్పుకోవటం కూడా జరిగింది. So this is burning problem of this పాలస్తీనా, Hamas and Israel. Thank you, thank you very much.